Hi friends, welcome to Delta News. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన క్రైస్తవ మత బోధకుడు పాస్టర్ ప్రవీణ్ మృతికి సంఘీభావంగా కొల్లిపర మండల పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో కొల్లిపర మండల పరిధిలోని మున్నంగిలో ఆదివారం రాత్రి కొవ్వొత్తులు పట్టుకుని శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని పేర్కొన్నారు. ఈ ర్యాలీలో క్రైస్తవులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా విశేషాలను తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
రాజుల రాజుకు, ప్రభువుల ప్రభువుకు, రాజుల రాజుకు, ప్రభువుల ప్రభువుకు.
ప్రార్థన చేస్తారు. మిగిలిన చివరి ఆశీర్వాదంతో ఈనాటి ఈ శాంతియుత కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచున్న వాటి మన యొక్క యవనస్తులందరికీ పేరు పేరున ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క ప్రత్యేక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఇలాంటి శాంతియుత ర్యాలీ అందరూ కూడా ప్రతిదీ కూడా అద్భుతంగా ఆశ్చర్యకరంగా మనం పాల్పంచుకున్నామంటే అది దేవుని యొక్క కృప. ఇక్కడ కుల, మత విచక్షణ, వయసు, లేకపోతే ఆస్తులని అంతస్తులని భేదం.